హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే SUNNY PRANKS సబ్స్క్రైబర్లు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. చాలామంది కూడా కామెంట్స్లో పెడుతున్నారు, రోజుకు ఓ వీడియో పెట్టట్లేదు ఏందన్నా అని. రోజుకు ఓ వీడియో పెడతాం అంటే దోల తీరుద్దయ్యా, చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందరైతే ఎడిటింగ్ నేర్చుకుని అందరూ లైన్లో తీస్తారు, నేను అలా కాదు. అశోక్ దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చి ఎడిటింగ్ నేర్చుకోకుండా సొంతగా ఛానల్ పెట్టడం జరిగింది. ఖర్చు కూడా రోజు ఒక వీడియోకి వచ్చి చాలా ఖర్చు అవుతుంది, చాలా ఖర్చుతో కూడిన విషయం కాబట్టి నేను వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. అలాగని వీడియోస్ ఏం మానుకోను, నేను కూడా ఎడిటింగ్ నేర్చుకోవాలని చూస్తున్నాను. ఎడిటింగ్ నేర్చుకొని నేను కూడా కొంచెం ఖర్చు తగ్గిద్ది కాబట్టి ఖర్చు తగ్గినాక వీడియోలు చేద్దాం నేను కూడా అని అనుకుంటున్నాను. అందరికీ చెప్పాల్సింది ఏంటంటే కొంచెం పరిస్థితి బాగాలేదు కాబట్టి వీడియోలు రావట్లేదు. కొంచెం కొంచెం అన్ని రోజులు ఒకలాగా ఉండవు కాబట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డైలీ ఒక వీడియో పెట్టే రోజు నుంచి ఖచ్చితంగా పెడతానని ప్రామిస్ చేస్తున్నాను. అలాగే బాబాయ్ని కూడా చాలామంది అడుగుతున్నారు, బాబాయ్ కూడా బాగున్నాడు, ఆరోగ్యంగా బాగున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే సన్నీ ప్రాంక్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన బెల్లు కొట్టండి. తాగి డ్రైవింగ్ చేయొద్దు, ఒకవేళ తాగినా నిదానంగా వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే.